నమస్తస్యై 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 నమో నమః. యం యం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చితం. పరమైశ్వర్యమతులం ప్రాప్స్యతే భూతలే పుమాన్.
జూలై జూన్ ఇరవై ఐదో తారీఖు బుధవారం. అంటే ప్రత్యక్షంగా అమావాస్య అనేది నిన్నటి రోజున మా దేవస్థానంలో జరగటం జరిగింది. అలాగే పరోక్షంగా మిగిలిన శేషభాగం ఈ శేషభాగం అనేది ఈరోజు మా దేవస్థానంలో జరుగుతోంది. మరి అమావాస్య ప్రారంభం అనేది అమ్మవారు ప్రారంభం చేశారు. అమావాస్య ముగింపు అనేది మరి పెనుగొండ పీఠ క్షేత్రాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 బాలాస్వామి వారికి మనస్ఫూర్తిగా స్వాగతం, సాష్టాంగ నమస్కారం తెలియపరుస్తూ వారు అమ్మవారి ఆలయానికి విచ్చేయటం, అమ్మవారి ఆలయంలో అమ్మవారికి స్వయంగా వారు అమావాస్య ముగింపు పూజా కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. అలాగే ఒక ముగింపు అనేది మరొక నాంది పలుకుతుందని పెద్దలు సెలవిస్తుంటారు. అలాగే వారు ఆ ముగింపు పూర్తి చేస్తే మరి ఒక ఇంకొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. కాబట్టి వారాహి నవరాత్ర మహోత్సవ ప్రారంభం జరిగేటువంటి ఈ ప్రదేశంలో వారు ఆసీనులు అవటం అనేది సాక్షాత్తు వారాహి అమ్మవారు ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ శిలాసనం అయ్యారని నాకు గోచరమవుతోంది. మరి ఈ రకంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియపరుస్తూ మరి వారి యొక్క అనుగ్రహ భాషణ కోసం మేమంతా నిరీక్షిస్తున్నామని సెలవిస్తున్నామండి.
ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
కూర్చోండి, కూర్చోండి.
అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయసంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ బగళాముఖీ దేవ్యే నమః. ఓం శ్రీ వారాహీ దేవ్యే నమః. ఈ ఆషాఢ మాసం చాలా పరమ పవిత్రమైన మాసం.
చాలామంది ఆషాఢ మాసము అంటే ఇది శూన్యమాసము, దేనికి పనికిరాదు అని అనుకుంటుంటారు. వైదిక పరముగా గృహస్థులు శుభకార్యాలు అంటే గృహప్రవేశము, వివాహాది, అలాగే నిశ్చయ తాంబూలాది ఇత్యాది కార్యక్రమాలకి ఇది శూన్యమాసం. భగవత్ యొక్క ఆరాధనకి ఆషాఢ మాసం చాలా విశేషం. పైగా శక్తి ఆరాధనకి చాలా విశేషం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారనమాట. ఈ ఆషాఢ మాసంలోనే మనకి ఉత్తరాయణము వెళ్తూ దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఈ తొలి ఏకాదశి నుండి దాన్నే స్వామివారు క్షీణిస్తారు, క్షీణ ఏకాదశి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ తొలి ఏకాదశి నుండి అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నాలుగు మాసాలు పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు క్షీణించి ఉంటారు. దీన్ని చాతుర్మాసము అంటారు. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసాశ్రమం స్వీకరించిన ఈ నాలుగు ఆశ్రమం వారు, ఈ నాలుగు ధర్మాలు ఆచరించిన వారందరూ కూడా చాతుర్మాస్య వ్రతం అనే వ్రతం చేస్తారు. అలాగే ఈ ఆషాఢ మాసములోనే మనకి విశేషంగా శ్రీమన్నారాయణుడి యొక్క ఆరాధన ఎంత ప్రత్యేకం ఉందో అలాగే భగవతి యొక్క ఆరాధన కూడా ఉంది. ఈ ఆషాఢ శుద్ధ ప్రథమం అనగా పాడ్యమి మొదలుకొని నవమి వరకు, ఆ తదుపరి దశమితో కూడి ఉన్నంత వరకు వారాహి నవరాత్రులని ఉంటాయన్నమాట. మనకి వసంత నవరాత్రులు, అలాగే ఈ ఆషాఢ నవరాత్రులు అనగా వారాహి నవరాత్రులు, అలాగే దేవీ శరణ్ నవరాత్రులు, అలాగే మనకి మాఘ మాసంలో వచ్చి శ్యామల నవరాత్రులు. అనగా ఇక్కడ మనకి ఏమి అంటే ఈ చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో ఆషాఢ నవరాత్రులు, అదే వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో మనకి దేవీ శరణ్ నవరాత్రులు, మాఘ మాసంలో శ్యామలా నవరాత్రులు, సరస్వతి అమ్మవారి జన్మోత్సవం ఉంటుంది కదా, వసంత పంచమి అంటారు, ఆ సమయంలో జరిగే నవరాత్రులు అన్నమాట. ఈ నాలుగు నవరాత్రులు శక్తికి సంబంధించిన ఆరాధనలు విశేషం అన్నమాట. శాక్తేయను అనుసరిస్తున్న వారు, దేవి ఉపాసన, శ్రీ విద్య సాంప్రదాయాన్ని అనుసరిస్తున్న వారందరూ కూడా ఈ నాలుగు నవరాత్రులు విశేషంగా చేస్తారు. ఈ నాలుగు నవరాత్రుల్లో అవకాశం ఉన్న నవరాత్రులు కూడా చేయొచ్చు. నాలుగు చేయకపోయినా ఒక నవరాత్రి చేసిన విశేషమైన ఫలం లభిస్తుంది. పైగా సప్తమాతృకులో ఒక ఆవిడ వారాహిదేవిగా, లలితామ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలైన వారాహిదేవిని మనం ఆరాధన చేయటం మూలాన విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. అయితే వారాహిదేవి రుద్రదేవత కదండి, ఆవిడ ఆరాధన చెయ్యొచ్చా అంటే మనం రుద్రదేవత అయినా కానీ మనం ఎలా చేస్తున్నామంటే అమ్మవారిని సత్వగుణముతో సౌమ్య ఆరాధన చేస్తున్నాం. మనం సౌమ్యారాధన చేస్తున్నాం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు అలానే విశేషంగా ఉంటుంది. అలాగే ఈ వారాహి నవరాత్రులతో పాటు ఆషాఢ మాసంలో శుద్ధ పూర్ణిమ వస్తుంది, పౌర్ణమి అంటారు. ఈ ఆషాఢ పౌర్ణమి నాడు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించారు. ఆయనే వ్యాస భగవానుడు అంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే. వ్యాస భగవానుడే విష్ణువు, విష్ణుమూర్తే వ్యాసుడు వారు. సాక్షాత్ శ్రీమన్నారాయణుడి యొక్క అవతారము వ్యాస భగవానుడుగా వచ్చిందనమాట. ఈయనకి వేద వ్యాసుడు అని కూడా పేరు అనమాట. వేదాలని విభజించి మనకు అనుగ్రహింపజేసిన వారు, అష్టాదశ పురాణాల్ని అనుగ్రహింపజేసిన వారు ఈ వేద వ్యాస భగవాన్. అటువంటి మహానుభావులు వారు ఆవిర్భవించినదే ఆషాఢ శుద్ధ పూర్ణిమ, అదే గురు పూర్ణిమ, అదే వ్యాస పూర్ణిమ అని చెప్తారనమాట. ఆ రోజు ఎవరెవరికి మంత్రోదే మంత్రోపదేశం చేశారో, లేనిచో వారిని గురువుగా భావించి గురు సేవ చేస్తున్నారో వారి యొక్క గురువుని దర్శించటం, గురు యొక్క ఆరాధన చేయటం చాలా విశేషం అన్నమాట. అలాగే ఆ రోజే మనకి దేవి భాగవతాన్ని ఆధారంగా చేసుకుంటే పరదేవత శాకాంబరీదేవిగా అవతరించారు. జగద్గురు భగవత్పాద ఆదిశంకరాచార్యుల వారు కూడా శా శాకాంబరి శశిశేఖర వల్లభేతి అని మనకి కనకధార స్తుతిలో చెప్పారనమాట. అటువంటి శాకాంబరి దేవి కూడా ఈ ఆషాఢ మాసంలోనే ఆవిర్భవించారనమాట. అందుకని ఆషాఢ మాసంలో శాకాంబరి ఉత్సవాలు అని చేస్తారనమాట. పౌర్ణమి నాడే అమ్మవారు ఆవిర్భవించారు. అప్పుడు ఆ విపరీతమైన కరువు కాటకాలు వచ్చినాయి, మనిషిని మనిషి పీక్కు తినే స్థాయి వచ్చిందంట. అటువంటి స్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే పరదేవతని ఆరాధన చేసి చివరికి వాళ్ళు ఏడ్చి ఏడ్చి కన్నీటి బొట్టుతోనే అమ్మవారి పాదాలకి అభిషేకం చేశారని చెప్పారు పెద్దలు. అలా అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు అప్పుడు వర్షం కురిపిస్తే పంట పండదు, సమయం పడుతుంది, అవునా? దాహం తీరుతుంది కానీ తాపం తీరుతుంది కానీ ఆకలి బాధలు తీరదు కదా. అమ్మవారి యొక్క శరీరం నుండి అనేకమైన శాఖలన్నీ కూడా వచ్చినాయంట. అందుకని అమ్మవారి యొక్క దేహం నుండి శాఖములు వచ్చినాయి కాబట్టి అంబరం అంటే వ్యాపించి ఉంది కాబట్టి శాకాంబరి దేవి అని చెప్పారన్నమాట. అమ్మవారు శాకాంబరి దేవికి ఆవిర్భవించిన మాసమే ఈ ఆషాఢ మాసం. ఇలా చూసుకుంటే ఈ ఆషాఢ మాసానికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది అంటే చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మహాత్ములు మహనీయులందరూ కూడా పరివాజికాచారులై ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ నడుస్తూ ఉండేవాళ్ళు. ఈ క్రిమి కీటకాలన్నీ కూడా పుడుతూ ఉంటాయి. ఇప్పుడే చూడండి, భూమిలో నుంచి చీమలు, పురుగు, పుట్ర పుడుతూ ఉంటాయి అన్నమాట. దాని వలన ఏంటంటే క్రిమికి ఏమైనా హాని చేస్తాము, కీటకాలకి ఏమైనా హాని చేస్తామనే ఉద్దేశంతో ఎవరు నడవకుండా ఉంటారు. అందుకని ఏం చేసే వాళ్ళంటే ఈ పరివాజిక యాత్ర చేసే వాళ్ళందరూ ఒక చోట ఉండి ఈ చాతుర్మాస్య వ్రతం చేస్తారనమాట. ఈ చాతుర్మాస్య వ్రతంలో శాఖ వ్రతము అంటే మొదటి నెలే కూరగాయలు ఆకుకూరలు తీసుకోకూడదు. తర్వాత క్షీర వ్రతము, దధి వ్రతము, అలాగే ధాన్య వ్రతం అని చెప్పని ఉన్నాయి. ఇలా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఈ చాతుర్మాస్యంలో బోధ చేస్తూ ఉండేవాళ్ళు. జ్ఞానపరమైన విషయాలన్నిటిని కూడా పది మంది భక్తులకి ఉపదేశం చేస్తూ ఉండేవారు. అటువంటి చాతుర్మాస్య వ్రతం కూడా ఈ ఆషాఢ మాసంలో ప్రారంభించటం, దక్షిణాయన పుణ్యకాలము కూడా ఈ ఆషాఢ మాసంలో రావటం కూడా విశేషం. ఇటువంటి పరమ పవిత్రమైన ఆషాఢ మాసంలో మన ఆంధ్ర రాష్ట్రంలో మనకి బగలాముఖి అమ్మవారి ఆలయం బాపట్ల ప్రాంతంలో చందోల్లో బగలాముఖి ఆలయం ఉండటం చాలా గొప్ప విశేషం. ఈ బండ్లమ్మ తల్లిగా కూడా అమ్మవారికి ప్రసిద్ధి ఉంది. ఇటువంటి బగలాముఖి దేవిని ఈ వారాహి నవరాత్రులో దర్శించడం మూలాన, ఈ ఆషాఢ మాసంలో దర్శించడం మూలాన విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఇక్కడ విశేషంగా అమ్మవారు వారాహి నవరాత్రి ఉత్సవాలు కూడా చేస్తున్నారు. ఈ వారాహి నవరాత్రి ఉత్సవాలు మనం చేయకపోయినా ఆచరణ చేసే పీఠం దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్యనామ స్మరణ చేయటం మూలాన అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహము అందరి పరిపూర్ణంగా లభిస్తుంది. కావున మనం కాశీ మహాక్షేత్రానికి వెళ్ళి వారాహి దేవిని దర్శించే అవకాశం కూడా లేదు. అలాంటి అవకాశాన్ని ఇక్కడ మనకు కల్పిస్తున్నారు. ఏమి అంటే కాశీ వెళ్ళి వారాహి అమ్మవారిని దర్శించాలంటే చాలా శ్రమ అయిపోయింది, ఇప్పుడు చాలా కష్టమైపోయింది, అమ్మవారి దర్శనం లేదు. కాబట్టి ఇక్కడ మనకి వారాహి అమ్మవారి పీఠాన్ని పెడుతున్నారు కాబట్టి వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడం మూలాన అందరికి విశేషమైన ఫలం లభిస్తుంది. చక్కగా అందరూ కూడా ఈ కార్యక్రమాలకు వచ్చి అమ్మవారిని మన చందోలు ప్రాంతంలో ఉన్న అమ్మవారిని దర్శించండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. మన కార్యనిర్వహణాధికారి వారు ఎంతో కృషి చేస్తున్నారు ఆ దేవాలయంలో కార్యక్రమాల గురించి. అలాగే అర్చక స్వాములు వారు కానీ, వేద పండితులు కానీ, ఇక్కడ సిబ్బంది కానీ అందరూ కూడా అమ్మవారి మీద చాలా శ్రద్ధాభక్తులతో ఉండి వారందరూ సేవ చేస్తున్నారు. కావున వారందరికీ ఇప్పుడు భక్తాదులు విచ్చేసిన భక్తాదులు అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు చేస్తున్నాము. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందంట. మనం ఏదో అనుకున్నాము, అలా ప్రయాణం చేస్తుంటే అమ్మవారి యొక్క సంకల్పం వచ్చి మరలా దర్శనం చేసుకున్న భాగ్యం కలిగిందనమాట. కాబట్టి అటువంటి అదృష్టం మనకి లభించినందుకు అమ్మవారి యొక్క దివ్య పాదచరణాలకి అనేక అనేక శతకోటి ప్రణామములు చేద్దాం. హరి ఓం తత్సత్. సర్వే.